కూర్చో. తాత ఏం చెప్తున్నావు? ఏ కింద చూసేస్తా చెప్పు.
సిగ్గండి ఆయనకి.
సిగ్గేం కాదు, మొత్తం అన్ని పెట్టేశాడు.
ఏంటది?
ఇగో టప్.
This is very ridiculous.
నువ్వు ఆగరా బాబు, నువ్వు ఆగు.
నువ్వు ఆగరా బాబు. తాత రెండు సుట్లు ఒక టవలు అన్ని పెట్టి.
ఎవరికమ్మా? నీకా?
ఇవన్నీ దేనికి?
ఎక్కడ పెట్టాడు?
ఓరా అంటే ఎక్కువ చేసావని నేను
ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటాడు. నీకు దేనికి?
ఉండరా అమ్మా.
ఆ? ఓ
తెచ్చుకున్నారా?
ఒరే అయ్యా, ఒరే నీ అయ్యా, మైక్ మైక్ రామారావు.
ఏయ్ సిగ్గులేనోడా, మైక్ అంటే ఆన్ చేయి.
ఒరే చేతబడి చేసేస్తుంది ఇక్కడ ఇది. చేతబడి చేసేస్తుంది.
ఏం ఏం చేసింది?
ఏం చేసేస్తున్నా?
చూసి అంటుంది.
అబ్బా, ఆవిడ అనుకోని ఉంటుంది నా దగ్గరికి రారు కదా అనుకుంది, పక్కకు వచ్చేసి
ఏం పేరు నీది? ఏ ఏం పేరు అమ్మా?
ఇష్టమ్మా.
ఇష్టమ్మా.
కిష్టమ్మ.
బాగా ఇష్టం అనుకుంటా తాత.
కాదండి, మీరేంటి అలా పడిపోతున్నారు?
నీ పేరేటమ్మా?
అయ్యా నాయన, నిన్ను టీవీలో చూసేవాళ్ళం ఏడకొచ్చి
ఏంటి ఏంటి ఏంటి?
ఉండు. అయ్యా నాయన, నేను టీవీలో చేసే షాక్ అయిపోయినా అంటున్నావా? ఓ అక్క నాకు తెలీదే. ఓ అక్క ఎంత పని చేసావు నువ్వు? అమ్మ చేతబడి నువ్వు నమ్మకం ఎక్కువ. కొద్ది వాటర్ తగ్గి ఏంటమ్మా నువ్వు లేచిపోయి ఇందాక రమ్మంటే రాదు కానీ ఓ ఫోటో
పండు గారు, అంతా మా ఆడవాళ్ళేనా? మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళరా మీరు? ఎంతైనా మీరు కూడా చూసారా, మా వాళ్ళ దగ్గరికి రావాల్సిందే.
భయపడుతున్నారా? పోవచ్చు కదా.
ఇందాకుండి ఏంటమ్మా
అరే భయపెట్టేస్తున్నారు ఏంటి?
ఇందాక నుండి ఇలా సాపని చూస్తున్నా కింద నుంచి ఏడు చూస్తున్నారని వచ్చా ఇక్కడికి.
పడుకోండి.
అమ్మా ఓడి అమ్మా, ఒక్క నిమిషం ఉండు. ఇక్కడ పెద్ద లండన్ బ్రిడ్జే ఉంది. అమ్మా నవ్వు. ఓడి అమ్మ, ఎక్కడో పన్ను ఎక్కడో పన్ను, మధ్య మొత్తం డ్యామే.
అలా
మా ముద్దుగుమ్మ.
ఉండరా బాబు,
ఓకే ఓకే, అంతా ఆంటీ బ్యాచ్ ఆ పిల్లలు పట్టుకుని కూర్చున్నారు.
అలా అనద్దు ప్లీజ్.
మా కుర్రాళ్ళ కాదు, అంత యూతే.
నీకు కావాల్సిన ఆంటీ బ్యాచ్ కాబట్టి అక్కడికి వెళ్ళారు.
కుర్రాళ్ళు అందరు చేతులు పైకి ఎత్తండి.
లేపండి లేపండి పైకి.
ఇటు ఇటు ఇప్పుడు సౌండ్ పెట్టు.
అదే రెడీయా?
రెడీ తమ్ముడు?
వేసుకో.
ఒరా బీరంటే వాళ్ళకి మూడే వస్తారా? వేయడానికి రెడీ అయిపోతున్నారు.
ఎప్పుడు ఏం పెట్టాలో నేర్చుకోరా శివ. ప్లే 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 పండుగ.
ఏం పెడతాం లేదా?
ఓకే
ఓకే ఓకే, నాకు అర్థమైంది.
రెడీయా కుర్రాళ్ళు? లేపండి పైకి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆపండి, ఆపండి, ఒక నిమిషం.
వరా వరా వరా, ఐస్ క్రీమ్ తిని ముందు. ఆడ ఐస్ క్రీమ్ పుల్ల లేపేస్తాను ఇలాగా.
ఆ?
అమ్మా సారీ అమ్మా. ఓకే ఓకే అమ్మా,
పండు గారు అదిగో పైన ఉన్నారు కదా, వాళ్ళు పైన ఉన్నారు, పైకి లేపమని చెప్పరా?
ఒకసారి కిందకి వెళ్ళు, ఏమైనా చూస్తే లెగుతుందేమో.
ఏంటండి చెయ్యి, అదే పైన ఉన్నారు పైకి లేపమనండి.
చేతులు చేతులు ఉండు ఉండు. మీ అమ్మ ఆడవాళ్ళు ఒక్కసారి చేతులు పైకి ఎత్తండి అమ్మా.
అదో చూడండి చక్కగా మా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
ఒక్క నిమిషం ఉండు, మీకోసం మరి అందరు కలిసి సౌండ్ పెడతారు, ఇలాగ అనండి, ఓకేనా?
ఆ. ఆ.
చేతులు పైకెత్తండి.
ఆహా.
రే సౌండ్ పెట్టు.
ఏయ్, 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 అది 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 ఆపు ఆపు ఆపు.
చూసావా, ఇప్పుడు దాకా లెగని చేతులు ఇప్పుడు లేసాయి.
అది
అది మగాడంటే. ఒక మగాడు వస్తే కానీ లెగలే చేతులు.
అలా అనద్దండి మీరు, అదే అలా కాదండి.
పోనీ నువ్వు లేపమని చెప్పు ఒకసారి.
అమ్మా నేను వాళ్ళతో ఛాలెంజ్ చేశాను కాబట్టి ఒకసారి అది చూసారా
చేతులు లేపండి అందరూ ఒకసారి.
పాపం అడుక్కుంటుంది పండు డార్లింగ్, అడుక్కుంటుంది పాపం.
అమ్మా? లేడీస్ అందరూ ఒకసారి పైకి చేతులు లేపండి. అది
అదే.
సౌండ్ పెట్టరా, సౌండ్ పెట్టు.
గట్టిగా అందరూ వరే one two three ready sir.
Shiva Shiva ఏడు శివ శివ అల్తాఫ్
అది అది పండుగ అలా ఉంటుంది ముచ్చట,
ఎక్కడ ఏడ దొరికింది సంతర ఇదంతా? ఆ ఎత్తమానంగా ఎత్తున్నారు, గుద్దమంది గుద్దుతున్నారు.
అది అలా ఉంటది రోజు ఇంట్లో.
అల్లక్కడ అల్లగో ట్విన్స్ ముసలమ్మలు ఉన్నారు, ట్విన్స్ అక్కడ ఇద్దరు. అబ్బా సిగ్గుపడకమ్మా అమ్మా అమ్మా Twins.
darling. Okay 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 ready go son of you, go son of you.
okay మీ వాళ్ళు రండి, పైకి రండి. ఎంతైనా అదేంటో అండి మా ఆడవాళ్ళని మణి.